హలో అందరికీ, welcome back to my channel. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వచ్చేసానండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please like, share, subscribe to my channel. ఈ రెసిపీ ఏంటంటే మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే తెలుస్తుంది.
ఈరోజు కర్రీ ఏంటంటే బంగాళదుంప గ్రీన్ పీస్ మసాలా కర్రీ చేస్తున్నాను. ఇవి కేజీ బంగాళదుంపలు, ఇవి పావు కేజీ గ్రీన్ పీస్ తీసుకున్నాను. ఈ కేజీ బంగాళదుంపల్ని శుభ్రంగా వాష్ చేసి ఒక టూ విజిల్స్ వేయించానండి. టూ విజిల్స్ తర్వాత సరిపోతుంది మనకి. టూ విజిల్స్ వేయించేసి ఇలా పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ మాత్రం పీసెస్ ఉంటే సరిపోతుంది మనకి. కర్రీకి చాలా బాగుంటుంది మసాలా కర్రీకి, గ్రీన్ పీస్ ఆలు మసాలా కర్రీ. ఇలాగా ఈ పీసెస్ కట్ చేసి పక్కన పెట్టుకుని టూ విజిల్స్ అంతే. ఇప్పుడు ప్రాసెస్ నెక్స్ట్ ఏం చేయాలనేది చూద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నానండి. ఇందులో కొంచెం కర్రీకి సరిపోయినంత ఆయిల్ పోసుకోవాలి. కొంచెం బాగా ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు పెద్దవి తీసుకున్నాను. ఒక మూడు నాలుగు ఉల్లిపాయలు అండి, మీడియం సైజు తీసుకున్నాను. వేసుకొని మంచి గోల్డెన్ కలర్ రావాలి. కొంచెం కరివేపాకు, ఒక మూడు నాలుగు రెమ్మలు కరివేపాకు వేసుకొని బాగా వేగాలి. ఇవి ఫోర్ టమాటాస్ అండి. ఇవి టమాటాస్ పచ్చివే, ఏం బాయిల్ చేయడం గట్రా ఏం చేయలేదు. ఈ పచ్చి టమాటాలని మనం ఇప్పుడేంచి మిక్సీ పట్టుకొని ప్యూరీ చేసుకోవాలన్నమాట ఈ కర్రీలోకి. ఇప్పుడు ఉల్లిపాయలు ఇలాగ మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక చిన్న పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. వేసుకుని ఇందులో పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి వేగింది కదండి. ఇప్పుడు ఇందులోనే ఒక చిన్న కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక్క పావు టీ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. అదే పావు టీ స్పూన్ మనము కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. ఇది రెడ్ మిర్చి కారం యాడ్ చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ జీరా పౌడర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోని పావు టీ స్పూన్ గరం మసాలా పొడి యాడ్ చేయాలన్నమాట. ఈ అన్నిటిని బాగా ఇప్పుడు కలుపుకోవాలి. ఇవి బాగా కలిసాయి కదా. కొంచెం నూనెలోని పొళ్ళన్నీ కొంచెం వేగిన తర్వాత ముందుగా రుబ్బు పెట్టుకున్నాం కదా మనం టమాటా ప్యూరీ, అది యాడ్ చేయాలన్నమాట ఇందులో. ఇలాగా బాగా మనం వేసినవన్నీ ఇందులో వేగాయి కదా. ఇప్పుడు ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా అవి టమాటాలు, ఆ ప్యూరీని ఇందులో యాడ్ చేయాలన్నమాట. యాడ్ చేసుకుని బాగా ఒకసారి కలుపుకోవాలి.
బాగా కలుపుకున్న తర్వాత ఇది బాగా కొంచెం నూనె పైకి తేలే వరకు ఈ టమాటా ప్యూరీ అంతా ఉడకాలి. ఇప్పుడు ఈ కర్రీ కోసం చిన్న మసాలా ముద్ద నూరుకోవాలండి. దానికోసం మిక్సీలో ఒక చిన్న కొబ్బరికాయ ముక్క వేసుకోవాలి. తర్వాత ఇందులోని గసగసాలు, లవంగాలు ఒక నాలుగు, చిన్న స్టార్ పువ్వు, షాజీరా, దాల్చిన చెక్క, ఒక యాలక్క, రెండు మూడు జీడిపప్పులు వేసి ఇది కొంచెం మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ కర్రీకి బాగుంటుంది. ఆయిల్ మనం వేసిందంతా ఇలా పైకి తేలింది కదండి. ఇప్పుడు మనం ఇందులోని ముందుగా ఇప్పుడు రుబ్బు పెట్టుకున్నాం కదా రుబ్బు పెట్టుకున్నాం కదా కొబ్బరి గసగసాలు ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీకి ఇది వేసుకుంటే ప్యూరీ పేస్ట్ చాలా టేస్టీ ఉంటుంది అన్నమాట. ఈ ముద్ద వేసుకుంటే ఇది కొంచెం బాగా వేపుకోవాలి మనం. దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇది బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కూడా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇది బాగా కుక్ అయింది కదండి. ఇప్పుడు ముందుగా మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న గ్రీన్ పీస్ ఏంటి, నేను కేజీ బంగాళదుంపలకి పావు కేజీ గ్రీన్ పీస్ తీసుకున్నాను. వాష్ చేసి పెట్టాను. ఇట్లని ఉడకబెట్టలేదు అనమాట, పచ్చివే వేస్తున్నాను. ఇవి బాగా కొంచెం గ్రేవీలోని కొంచెం బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోని ఈ గ్రేవీ గ్రీన్ పీస్ ఉడకడానికి సరిపోయినంత వాటర్ పోసుకుందాం. ఇప్పుడు మనం ఇందులోని ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేద్దాం. మిక్సీ గిన్నె కడిగేసి కొంచెం వాటర్ వేసాను. ఇంకొంచెం మళ్ళీ ఇంకొక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే గ్రీన్ పీస్ ఉడకాలి కదా మనకి. ఇది బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోని కూరకి సరిపోయినంత ఉప్పు యాడ్ చేద్దాం. ఇందులోని కూరకు సరిపోయిన ఉప్పు అంతా ఇక్కడ యాడ్ చేసేస్తున్నానండి. నేను బంగాళదుంపలు ఉడకబెట్టినప్పుడు ఏ ఉప్పు వేయలేదు, ఇప్పుడే కూరకు సరిపోయినంత ఉప్పు అంతా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని గ్రీన్ పీస్ ఉడికిన తర్వాత, అప్పుడు ఆల్రెడీ మనం బంగాళదుంపలు ఉడకబెట్టేసి పెట్టుకున్నాం కాబట్టి కొంచెం గ్రేవీ దగ్గరికి వచ్చిన తర్వాత గ్రీన్ పీస్ ఉడికిన తర్వాత అప్పుడు బంగాళదుంపల్ని యాడ్ చేద్దాం. ఇది కొంచెం ఉడకాలి. ఇలాగా బాగా ఉడకాలండి. గ్రీన్ పీస్ కూడా కొంచెం ఇంకా చిన్నది ఉంది, అది ఉడికిన తర్వాత అప్పుడు మనం ఉడకబెట్టిన బంగాళదుంపల్ని ఇందులో యాడ్ చేసుకుందాం. ఇది కొంతసేపు వరకు ఇంకా కొంచెం కుక్ అవ్వాలి. ఈ కర్రీ ఇలా ఉడికింది కదండి. ఇప్పుడు గ్రీన్ పీస్ అంతా బాగా ఉడికిపోయింది కదా. ముందుగా మనం ఉడకబెట్టి ముందుగా మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా బంగాళదుంపలు. ఇవి కేజీ బంగాళదుంపలు అండి. ఒక టూ విజిల్స్ అయితే సరిపోతుంది, ఇంకెక్కువ వేయించకండి. ఏవైనా ఉడకపోయినా ఆలు ఇందులో ఉడికిపోతుంది అనమాట. ఈ గ్రేవీలోని మనకి ఎక్కువ మళ్ళీ ఉడికిపోయినా అంతా మళ్ళీ కూర బంగాళదుంప అంతా మళ్ళీ మెత్తగా కూరలో కలిసిపోద్ది. మనకి ఇలాగా ముక్కల్లా ఉండాలంటే ఒక టూ విజిల్స్ సరిపోతుంది అన్నమాట. టూ విజిల్స్ వేయించుకుంటే ఇలాగా మొత్తం బంగాళదుంప మీద ఉన్న స్కిన్ అంతా తీసేసి మీడియం సైజు ఇలా కట్ చేసుకోవాలి. మనకి ఫైనల్గా గ్రీన్ పీస్ ఆలు కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలా ఉంటే సరిపోతుంది. మనం ఇప్పుడు ఇందులో కొంచెం ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని మనం అది కట్టేసుకోవచ్చు.
కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అయిపోయింది కర్రీ. ఇలా ఉంటే గ్రేవీ సరిపోతుంది. ఇప్పుడు కట్టేసుకోవడం. ఫైనల్లీ మనకి aloo green peas masala curry ready అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చింది కదా. ఇది మనం ఒక మంచిగా సర్వ్ చేసుకుంటే ఒక గిన్నెలోకి చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి మనకి గ్రేవీ ఎలా ఉంటే చపాతీల్లోకి, బగారా రైస్కి, వైట్ రైస్కి, అన్నిటికి, పూరీకి కూడా చాలా బాగుంటుంది కర్రీ. ఫైనల్గా aloo green peas masala curry ready అయిపోయిందండి. ఇది ఏట్లకైనా సెట్ అవుతుందండి. బిర్యానీ, వైట్ రైస్కి, చపాతీ, పొరోటా, పూరీకి అన్నిటికి సెట్ అవుతుంది. మీకు ఒకసారి ఈ పద్ధతిలో మీరు ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ క్లిక్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకుంటాను. అంతవరకు బాయ్.